kumbarasi వారికి నవంబర్ 2, 3, 4, 5 తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. kumbarasi వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఈ వీడియోని చూడండి. కోటి జన్మల అదృష్టం ఉంటే తప్ప, విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం మీ మీద ఉంటే తప్ప ఈ వీడియో అనేది kumbarasi వారి కంటపడదు. కాబట్టి వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా ఉంటే మీకు అన్నీ కూడా చక్కగా అర్థమవుతాయండి. మీకు ఈ 4 రోజుల్లో జరిగే విషయాలు, అలాగే మీరు వినేటటువంటి 2 పెద్ద అదృష్టాలు, మీరు చేయాల్సినటువంటి పూజలు, పరిహారాలు, మీరు తెలిసి తెలియక చేసేటటువంటి పొరపాట్లు అవ్వచ్చు, మీ జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన విషయాలన్నీ కూడా ఈ వీడియోలో చక్కగా వివరించబడతాయి. కాబట్టి kumbarasi వారి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఈ వీడియో వినటం వలన మీకు కోట్ల సంపాదన అనేది విపరీతంగా కలిసి వస్తుందన్నమాట. అదేంటనేది పూర్తిగా చూడండి. kumbarasi వారిది రాశి చక్రంలో వీరిది 11వ రాశి అండి. వీరి రాశికి అధిపతి శని భగవానుడు. ఈ kumbarasi వారిని మనం చూసుకున్నట్లయితే వీరి జీవితంలో ఎంతో కష్టపడి కష్టాన్ని నమ్ముకొని బ్రతికేటటువంటి వ్యక్తులు అనమాట. అలాగే నీతి నిజాయితీ కలిగినటువంటి వ్యక్తులు, చాలా అందమైనటువంటి వ్యక్తులు, అందంతో పాటుగా మంచి రూపం అంటే మంచి గుణం కూడా కలిగినటువంటి వ్యక్తులు ఈ kumbarasi వారు. అలాగే వీరిని మనం గమనించినట్లయితే చాలా సైలెంట్గా ఉంటారనమాట. ఎక్కువగా మాట్లాడరు. కొంతమంది ఏంటంటే మితిమించి మాట్లాడాల్సిన దానికన్నా కూడా ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. అంటే వాళ్ళకేంటంటే ఏదో ఒకటి టైం పాస్ కావాలి, అలా వాగుతూనే ఉంటారనమాట. కానీ తులారాశి వారు అలా కాదండి. ఎప్పుడూ కూడా అంటే అడిగిన ఆ మాట వరకు సమాధానం చెప్పేసి సైలెంట్గా ఉంటారు. వారి యొక్క సమాధానం కూడా ఎలా ఉంటుందంటే కరెక్ట్గా ఆ యొక్క క్వశ్చన్కి ఆన్సర్ అనేది కరెక్ట్గా సెట్ అవుతుందన్నమాట. ఎందుకంటే ఎప్పుడు కూడా గబా గబా అరిచే వాళ్ళ దగ్గర వాళ్ళు మాటలు తప్ప జీవితంలో ఏమీ సాధించలేరు. మేము అలాగా మేము ఇలాగా అని చెప్పేసేసి గొప్పలు మాత్రమే చెప్పుకుంటూ ఉంటారు. కానీ వారు జీవితంలో సాధించిన విజయాలు గొప్పలు మాత్రం ఏమీ ఉండవన్నమాట. అంటే అరిచే కుక్క కరవదు అంటారు చూడండి, అట్లాగనమాట. అలాగా ఎక్కువగా మాట్లాడే వాళ్ళ దగ్గర పెద్దగా విషయం అయితే ఏమీ ఉండదు. కానీ సైలెంట్గా ఉంటారు చూడండి, వాళ్ళ దగ్గర మాత్రం చాలా తెలివితేటలు ఉంటాయి అన్నమాట. సమయానుకూలంగా స్పందించే వ్యక్తులు ఈ kumbarasi వారు. మాటలు తక్కువ, పనులు ఎక్కువ. జీవితంలో టార్గెట్స్ ఎలా ఉంటాయంటే పెద్ద పెద్ద టార్గెట్స్ ఉంటాయి అన్నమాట. మేము మంచిగా సంపాదించుకోవాలి. పిల్లల కాడి నుంచి చూడండి మీరు kumbarasi వాళ్ళు పిల్లలు కూడా ఎంత కసి మీద ఉంటారంటే మేము బాగా చదువుకోవాలి, మేము స్కూల్ ఫస్ట్ రావాలి, మేము మంచిగా మంచి మంచి జాబ్స్ సంపాదించుకోవాలి, మేము డాక్టర్స్ అవ్వాలి, మేము అది లాయర్స్ అవ్వాలి, మేము అది అది ఇది అని చెప్పేసి మంచిగా సంపాదించుకోవాలని, పెద్ద ఇల్లు కట్టుకోవాలని, కారు కొనుక్కోవాలని, కారుల్లో తిరగాలని, మంచిగా బంగారాలు కొనుక్కోవాలని, ఇట్లా పిల్లల దగ్గర నుంచి కూడా ఈ kumbarasi వారి యొక్క ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే ఒక మంచి వైపు, అంటే మంచి ఆలోచనలు జీవితంలో ఎదిగేటటువంటి ఆలోచనలు ఈ kumbarasi వారికి ఉంటాయి అన్నమాట. అంతేకాని పనికిరాని ఆలోచనలు, పనికిరాని పనులు, టైం వేస్ట్ చేసుకోవటాలు ఇలాంటివి వీరికి ఏమాత్రం కూడా నచ్చవు. అలా వీరు ఎంతసేపటికి కూడా ఈ kumbarasi వారిని మనం ఇక్కడ గమనించినట్లయితే కలుసుబాటు వ్యక్తులు అనమాట. ఈ kumbarasi వారు ఏ ఇంట్లో ఉంటారో ఆ ఇంట్లో విపరీతంగా కలిసి వస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే లక్ష్మీదేవి తిరుగుతున్నట్లే ఆ ఇంట్లో అంత బాగా కలిసి వస్తుంది. ఈ kumbarasiలో ఉన్నటువంటి పురుషులను కానివ్వండి, స్త్రీలను కానివ్వండి, ఎవరైనా వివాహం చేసుకుంటే వారికి వైవాహిక జీవితం అనేది బాగా కలిసి వస్తుందన్నమాట. అంతకు ముందల వాళ్ళు పెద్దగా ఎదగలేరు, కానీ వీరిని చేసుకున్న దగ్గర నుంచి వీరికి అదృష్టం అనేది బాగా కలిసి వస్తుందన్నమాట. వీరికి బాగుంటుంది, వీరిని చేసుకున్న వాళ్ళకు కూడా బాగుంటుందన్నమాట. చాలా వరకు కూడా అంటే గొడవలు, చికాకులు ఇలాంటి ప్రతి కుటుంబంలో కూడా ఉంటూ ఉంటాయి. కానీ చివరికి ఏంటంటే భార్యాభర్తల మీద ప్రేమ, అనురాగము, ఒకరి మీద ఒకరికి గౌరవము, నమ్మకము, ఒకరి మాటకు ఒకరికి కట్టుబడి ఉండటము, సంపాదన విషయంలో మంచి మెలకువలు ఈ kumbarasi వారు చెప్పటము, అట్లా వాళ్ళు కూడా వినటము, ఇలా వైవాహిక జీవితంలో బాగా కలిసి వస్తుంది. తక్కువ సమయంలో ఎక్కువగా సంపాదించుకునే అవకాశం కూడా ఉంటుందన్నమాట. అలాగే ఇంకా ఈ 4 రోజుల్లో ఏం చేయాలో తెలుసుకునే ముందు 2 పెద్ద అదృష్టాలు అన్నాం కదా, అది వినే ముందు ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని రకాలైనటువంటి చెప్పుకోలేని సమస్యలతో బాధలు పడేవారు. అంటే ప్రేమ, పెళ్ళి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా, విద్య, ఉద్యోగం, సంతానం లేకపోవటము, భార్యాభర్తలు ఏదన్నా గొడవలు చొప్పున విడిపోవటం అవ్వచ్చు, లేదా మీ ఇద్దరి మధ్య ఎవరన్నా థర్డ్ పర్సన్ రావటం వల్ల అవ్వచ్చు. ఇలాంటివి మీకు ఏదైనా సమస్యలు ఉంటే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారు, గురువుగారి ఫోన్ నెంబర్ 9948253372. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీ సమస్యకు పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా ఫోన్లోనే దొరుకుతుంది. గురువుగారు చేసే ప్రత్యేకమైన పూజల వలన, పరిహారాల వలన మీరు మీ సమస్య నుంచి పూర్తిగా బయటపడగలుగుతారు. కాబట్టి మీకు ఏదైనా సమస్య ఉంది అని అనుకుంటే గురువుగారికి ఈ నెంబర్కి కాల్ చేసి ఆ సమస్య నుంచి బయటపడవచ్చు. ఇలా ఈ kumbarasi వారిని ఇంకా మనం చూసుకున్నట్లయితే ఈ 4 రోజులు మీకు బాగా కలిసి వచ్చే కాలం అని చెప్పుకోవచ్చు. మనకు కార్తీక మాసంలో వచ్చేటప్పటికి రేపేంటంటే నవంబర్ 2వ తారీఖు క్షీరాబ్ది ద్వాదశి అనేది ఈ వస్తుందన్నమాట. ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజున ఈ kumbarasi వారేంటంటే మీరు చక్కగా ఈ kumbarasiలో ఉన్నటువంటి పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, మీ యొక్క కుటుంబం మొత్తం కూడా ఏంటంటే చక్కగా తులసి మొక్క దగ్గర పూజ చేసుకోండి. మీ ఇంట్లో తులసి కోట ఉంటుంది కదండి, చక్కగా మీరు ఉదయాన్నే తెల్లవారుజామునే, అసలు కార్తీక మాసం అంటేనే పవిత్రమైనటువంటి మాసం. ఈ kumbarasiలో వాళ్ళు ఏంటంటే కొంచెం బిజీగా ఉండేటటువంటి వ్యక్తులు అనమాట.
వీరిలో ఉన్నటువంటి స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, వీరు కొంచెం ఏదన్నా జాబ్స్ చేసుకోవటము, లేకపోతే ఏదన్నా బిజినెస్ పనుల మీద బయటికి వెళ్ళటము, ఇట్లా కొంచెం ఏంటంటే బిజీగా ఉంటా ఉంటారు. కాబట్టి కొంతమందికి వీరిలో డైలీ పూజలు చేసుకునే అవకాశం అనేది కుదరదు. వీరి భాగస్వామి తరపున కొంచెం చేస్తూ ఉంటారు. కానీ kumbarasi వారు చేసుకుంటే ఇంకా మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. అయితే వీరికి కుదరదు కాబట్టి ఈ కార్తీక మాసం మొత్తం కూడా పవిత్రమైనటువంటి మాసమే. రేపు ఈ మీకు ఇలా చేయటానికి ఎవరికైతే కుదరని వాళ్ళు ఉన్నారో మీరు రేపు ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజున, అంటే రేపు నవంబర్ 2వ తారీఖున క్షీరాబ్ది ద్వాదశి వస్తుంది కదా, ఈ రోజున మీరు తులసి కోట దగ్గర చక్కగా పూజ చేసుకోండి. చక్కగా ఉదయాన్నే తెల్లవారుజామున లేచి స్నానం చేసేసి, ఆడవారైతే కాళ్ళకు పసుపు రాసుకొని చక్కగా నుదుటిన కుంకుమ పెట్టుకొని ఈ kumbarasi వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇల్లంతా కూడా శుద్ధి చేసుకొని తులసి కోట దగ్గర పూజ చేసుకోవాలన్నమాట. క్షీరాబ్ది ద్వాదశి అంటే విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని విష్ణుమూర్తి వివాహం చేసుకున్నటువంటి రోజు అనమాట. కాబట్టి ఈ రోజున తులసమ్మని ఏంటంటే లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటారు. ఉసిరి చెట్టుని ఏంటంటే విష్ణుమూర్తి స్వరూపంగా భావిస్తూ ఉంటారనమాట. అంటే విష్ణుమూర్తి ఉసిరి చెట్టులో కొలువై ఉంటాడు అని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. అలాగే తులసి కోటలో లక్ష్మీదేవి కొలువై ఉంటుందన్నమాట. కాబట్టి ఈ రోజున ఏంటంటే తులసి కోట దగ్గర ఒక ఉసిరి కొమ్మను తీసుకొచ్చి వివాహం చేసినట్లుగా ఈ రోజున పూజ చేస్తారనమాట. దీపాన్ని వెలిగిస్తారు. అంటే ఉసిరి కొమ్మ అంటే విష్ణుమూర్తి స్వరూపము, తులసమ్మ అంటే లక్ష్మీదేవి స్వరూపం. కాబట్టి తులసి కోటలో ఉసిరి కొమ్మను తీసుకొచ్చి పెట్టి చక్కగా ఒక దారానికి పసుపు రాసేసి ఒక పసుపు కొమ్మును కట్టేసేసి ఆ దారానికి తులసమ్మకు అది కడతారనమాట. తాలిబొట్టులాగా విష్ణుమూర్తి కట్టినట్లుగా ఉసిరి కొమ్మను పక్కన తీసుకొచ్చి పెట్టి అట్లా కడతారనమాట. అలా ఉసిరి కొమ్మ మీకు అందుబాటులో లేదు అని అనుకున్న వారు విష్ణుమూర్తి యొక్క స్వరూపం అంటే విష్ణుమూర్తి చిత్రపటం ఉంటుంది కదా, అలా పెట్టేసేసైనా సరే మీరు ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. తులసి కోటలో తప్పకుండా ఈరోజు ఆవు నేతితో దీపారాధన దీపం వెలిగించండి. ఆవు నేతితో దీపం వెలిగించి చక్కగా మీరు ఈ రోజున ఉసిరి కొమ్మను అట్లా పెట్టేసేసి దీపం వెలిగించడం వల్ల మీకు బాగా కలిసి వస్తుంది. మీరు ఇంకా ఆ దీపం ఎలా వెలిగిస్తారంటే ఉసిరికాయ మీద దీపం వెలిగించండి. అలా ఉసిరికాయతో దీపం వెలిగించడం వలన ఈ కార్తీక మాసంలో విశేషమైనటువంటి లాభాలు అనేవి kumbarasi వారికి బాగా వస్తాయన్నమాట. అంటే లక్ష్మీదేవి యొక్క కన్నీటి బొట్టు నుంచి ఉసిరికాయ అనేది ఏర్పడిందంట. అంటే ఉసిరికాయ అనేది ఎంత పవిత్రమైనదో ఒక్కసారి మీరు ఆలోచించండి. లక్ష్మీదేవి కన్నీటి బొట్టు ఎంత పవిత్రమైనదో ఆ కన్నీటి బొట్టు నుంచి ఏర్పడినటువంటి ఈ ఉసిరికాయ అనేది అంత పవిత్రమైనది. కాబట్టి ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో రేపొచ్చే క్షీరాబ్ది ద్వాదశి రోజున మీరు తులసి కోట దగ్గర ఈ ఉసిరికాయ మీద దీపాన్ని గనక మీరు వెలిగించినట్లయితే ఇక మీరు చేసే పూజకు మంచి పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. లక్ష్మీనారాయణుల యొక్క సంపూర్ణ అనుగ్రహంతో మీరు కుబేరులుగా మారతారనమాట. సింపుల్గా ఒక ఉసిరికాయ, పెద్ద పెద్ద ఉసిరికాయ, రాగి ఉసిరికాయ ఉంటుంది కదండి మనకి పెద్ద ఉసిరికాయ, ఆ ఉసిరికాయను ఒకటి తీసుకొచ్చుకోండి. దాని మీద ఘాట్లు మచ్చలు ఏమీ లేకుండా మంచిగా తాజాగా ఉన్నటువంటి ఒక ఉసిరికాయని తీసుకొచ్చుకోండి. తీసుకొచ్చుకొని దానికి పై భాగంలో కొంచెం అలా కొంచెం చిన్న ముక్కలాగా కట్ చేసేసి ఒక ప్రమిదలాగా తయారు చేసేసి దాంట్లో పువ్వొత్తు ఉంటుంది కదా, ఆ పువ్వొత్తిని ఆవు నేతిలో ముంచేసి కొంచెం ఆవు నెయ్యి కూడా పోసేసి ఇక్కడ చక్కగా ఉసిరికాయ మీద ఆ దీపాన్ని వెలిగించాలన్నమాట. ఇది తులసి కోటలో వెలిగించండి. ఇలా వెలిగించటం వలన మీకు విష్ణుమూర్తి లక్ష్మీదేవి వివాహం చేసుకున్న రోజు కాబట్టి, అలాగే విష్ణుమూర్తి లక్ష్మీదేవి వివాహం చేసినట్లుగా మనం భావించి ఇలా ఈ దీపం వెలిగించటం వలన ఈ kumbarasi వారికి ముఖ్యంగా మీకు ఏవైతే జాతక దోషాలు ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. మీకు బాగా కలిసి వస్తుంది. మీకు ఈ మధ్య గత కొంతకాలం నుంచి ఏంటంటే డల్ అయిపోతున్నారు. సంపాదన పరంగా మీరు చేయాల్సిన కష్టం మీరైతే చేస్తున్నారు, కానీ దానికి తగ్గ కలుసుబాటు అయితే రావటంలా. వస్తుంది అని అనుకొని చాలా ఆశతో ముందుకెళ్ళి ఆ కష్టపడటము పని చేయటం అనేది చేస్తారు. కానీ చివరికి నిరాశ అనేది మొదలవుతుందన్నమాట. పక్కన వాళ్ళని చూసినట్లయితే వాళ్ళు ఏది చేయకపోయినా కూడా వాళ్ళకు బాగా కలిసి వస్తుంది. మేమెంత చేసినా కూడా మాకేంటి కలిసి రావట్లేదని చెప్పేసి మీరు చాలా సందర్భాలలో బాధపడినటువంటి సందర్భాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. మీకేంటంటే కొంచెం కొంచెం శని ప్రభావం అనేది కొంచెం ఎక్కువగా ఉండటం వలన ఈ మధ్య మీకు కొంచెం గడియలు అనేవి బాగోలేదు. కాబట్టి మీరు ఈ చిన్న పరిహారం అనేది రేపు నవంబర్ 2వ తారీఖున తప్పనిసరిగా చేసుకోండి. ఈ తులసి దగ్గర, తులసమ్మ దగ్గర పూజ చేసుకోండి, చాలా మంచిది. 11 సార్లు ప్రదక్షిణలు చేసుకోండి. అలాగే ఇంట్లో కూడా లక్ష్మీనారాయణుల యొక్క పటం ముందల చక్కగా దీపం వెలిగించుకోండి ఆవు నేతితో. ఒక మట్టి ప్రమిద కానీ లేదా మనకి పిండి ప్రమిదను కానీ మీరు తయారు చేసేసుకొని దాంట్లో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసేసి 5 ఒత్తులు వేసుకొని చక్కగా ఇంట్లో దీపారాధన చేసుకోండి. రేపు మీరు ఎవరైతే ఇంట్లో kumbarasi వారు దీపారాధన చేస్తారో మీకు కార్తీక మాసం మొత్తం కూడా పుణ్యము, ఇంకా అంతేకాకుండా ఈ సంవత్సరం అంతా కూడా మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది. కొన్ని కొన్ని చిన్న చిన్న పరిహారాలు ఇలాంటివి ఏంటంటే మన జీవితంలో ఉన్నటువంటి కొన్ని అడ్డంకులు అవి మనకు కనిపించవండి. మంచి ఎలాగైతే కనిపించదో చెడు కూడా అలాగే కనిపించదు. కానీ అవి మనకు అడ్డంకులుగా ఏర్పడి మనల్ని ముందుకు వెళ్ళనీవన్నమాట. అలాంటి వాటన్నింటినీ తొలగించుకోవటానికి మనం చేసేటటువంటి దీపారాధన అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఏ ఇంట్లో అయితే దీపపు కాంతుల వెలుగులతో ఉంటుందో ఆ ఇంటికి విపరీతంగా కలిసి వస్తుంది. కాబట్టి kumbarasi వారు దైవాన్ని బాగా నమ్మేటటువంటి వ్యక్తులండి. కాబట్టి రేపు తప్పకుండా క్షీరాబ్ది ద్వాదశి రోజున మీకు ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ రాదు. మనకు ఆదివారంతో కూడా కలిసి వచ్చింది కాబట్టి తప్పనిసరిగా మీరు తులసమ్మ దగ్గర దీపం అనేది వెలిగించుకోండి. ఇక నవంబర్ 3వ తారీఖు, ఈ నవంబర్ 3వ తారీఖు మీకేంటంటే సోమవారం అన్నమాట. మనకు కార్తీక సోమవారము కాబట్టి మీరేం చేస్తారంటే ఈ నవంబర్ 3వ తారీఖు ఇంట్లో శివపార్వతుల దగ్గర ఖచ్చితంగా దీపారాధన చేసుకోండి. మీకు దగ్గరలో శివాలయం ఉంటే శివాలయానికి వెళ్ళేసి శివుడికి చెంబుడు నీటితో కానీ పాలతో కానీ అభిషేకం చేసేసి చక్కగా మీరు అక్కడ కాసేపు ప్రశాంతంగా కళ్ళు మూసుకొని ఒక 5 నిమిషాలు ఓం నమ శివాయ అనేటటువంటి మంత్రాన్ని జపించుకోండి. ఇంట్లో కూడా శివపార్వతుల ముందు ఒక చిన్న దీపం వెలిగించండి. బెల్లం ముక్కను కానీ, 2 అరటి పండ్లు కానీ, 2 ఖర్జూర పండ్లను కానీ నైవేద్యంగా పెట్టేసేసి, ఎందుకంటే ఈ కార్తీక మాసంలో వచ్చే కార్తీక సోమవారాలు అనేవి ఉన్నాయి చూసారా, ఇవి చాలా శక్తివంతమైనవి అన్నమాట. అసలు కార్తీక మాసం అంటేనే శివుడికి ఎంతో ఇష్టమైనటువంటి మాసం. కాబట్టి ఈ కార్తీక మాసంలో వచ్చే కార్తీక సోమవారాలు అనేవి ఇంకా శక్తివంతమైనవి. కాబట్టి తప్పనిసరిగా సోమవారం కూడా ఇలా చేయండి. అలాగే మీకు సోమవారం కాస్త బిజీగా ఉండే అవకాశం అయితే మాత్రం ఖచ్చితంగా కనిపిస్తుందండి. ఎందుకంటే ఈ సోమవారం రోజున ముఖ్యంగా మీకు ధనం కూడా చేతికి అందుతుంది. మీకు ఏదైనా పెండింగ్లో పనులు ఉంటే వాటిని కూడా పూర్తి చేసుకునే అవకాశం అనేది ఉంటుందన్నమాట. మీకింట్లో దీపారాధన చేసుకోవటం వల్ల శివపార్వతుల దగ్గర ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్ అనేది కలుగుతుంది. ఆ సోమవారం మీకంతా కూడా మీరు చేసే వ్యాపార స్థలంలో కూడా అలాగే చేయండి. ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో మీకు మంచి కలుసుబాటు అనేది ఉంటుంది. బిజీగా ఉన్నప్పటికీ కూడా మీకు ఏదో ఒక ప్రశాంతత అనేది మాత్రం ఖచ్చితంగా ఉంటుందన్నమాట నవంబర్ 3వ తారీఖు. ఇక నవంబర్ 4వ తారీఖు వచ్చేటప్పటికి మనకు మంగళవారం వస్తుంది. ఈ మంగళవారం రోజున మీరేంటంటే చక్కగా ఈ మంగళవారం కూడా ఏంటంటే వైకుంఠ చతుర్దశి వచ్చింది. ఈ వైకుంఠ చతుర్దశి రోజు కూడా మీరు చాలా వరకు కూడా మంగళవారం ప్రశాంతంగా ఉండే అవకాశం అయితే ఉంటుంది. కానీ ఈ మంగళవారం రోజున మీరేంటంటే దూర ప్రయాణాలు ఏదన్నా ఉంటే చెయ్యొద్దు. దూర ప్రయాణాలు అనేవి మీకు మంగళవారం పెద్దగా కలిసి రావు. ఆ రోజున ముఖ్యమైనటువంటి పనులు ఏదన్నా ఉంటే మొదలు పెట్టొద్దు. కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా మంచిదే, ప్రతిరోజు కూడా మంచిదేనండి, ఒక సోమవారాలే కాదు. కాకపోతే మంగళవారం రోజున ఈ kumbarasi వారికి ఏంటంటే కొంచెం కుజదోషాలు, కుజగ్రహం తాలూకా కొన్ని రకాలైనటువంటి సమస్యలు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ రోజున మీరు ఎరుపు రంగు బట్టలు వేసుకోవటం కానీ, ఎరుపు రంగులో ఉండే కూరగాయలు వండటం కానీ, అంటే మనకు టమాటాలు, ఎర్ర కందిపప్పు, బీట్రూటు, ఇట్లాంటివి కొన్ని ఎరుపు రంగులో ఉంటాయి కదా, అలాంటి వాటిని వండకుండా ఉండండి. అలాగే ఎరుపు రంగు బట్టలు కూడా వేసుకోవద్దు. ఈ మంగళవారం రోజున ఏదైనా అంటే కొత్త వస్తువులను ఇంటికి కొనుక్కొని తీసుకొచ్చుకోవటం ఇలాంటివి కూడా చెయ్యవద్దు. మంగళవారం కూడా బాగా బిజీగా ఉంటారు. ఆ రోజు కూడా మీరు చేసే వృత్తి వ్యాపారాల్లో అయితే మీకు కలిసి వస్తుందన్నమాట. ఇక నవంబర్ 5వ తారీఖు, నవంబర్ 5వ తారీఖు వచ్చేటప్పటికి ఏంటంటే బుధవారం అనమాట. ఈ బుధవారం కూడా మనకేంటంటే చాలా పవిత్రమైనటువంటి రోజు. ఈ బుధవారం ఏంటంటే 5వ తారీఖు పౌర్ణమి అనేది వస్తుందన్నమాట. ఈ పౌర్ణమి చాలా ప్రత్యేకమైనటువంటి రోజు. కార్తీక పౌర్ణమికి శక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ కార్తీక పౌర్ణమి అంటే ముఖ్యంగా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. ఈ రోజున చక్కగా ఇంట్లో దీపారాధన చేసుకోండి. లక్ష్మీదేవి ముందు దీపం వెలిగించండి. అలాగే ఇలా దీపం వెలిగించేసి ఇంట్లో శివపార్వతులను కూడా దర్శించుకోండి. ఈ రోజున పౌర్ణమి రోజున ఎవరైతే ఇంట్లో లక్ష్మీదేవి ముందర దీపారాధన చేస్తారో కార్తీక మాసంలో శివపార్వతుల యొక్క అనుగ్రహంతో పాటుగా లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహంతో మీకు కోట్ల సంపాదన అనేది కలిసి వచ్చే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఏవేవైతే మీరు డల్ అయిపోయారు, మేము ముందుకు వెళ్ళలేకపోతున్నాము, పనుల్లో పెండింగ్స్ పడిపోతున్నాయి, లేకపోతే చేసే వృత్తి విద్య ఉద్యోగ వ్యాపారాల్లో మాకు పెద్దగా కలుసుబాటు రావటం లేదు, కొంతమందికి వివాహాలు టైంకి అవ్వటం లేదండి, వివాహమైనా కూడా మాకు సంతానం కలగట్లేదు, ఎప్పుడూ కూడా ఏదో ఒకటి అనారోగ్య సమస్యలు, మానసిక సమస్యలు, వీళ్ళకేంటంటే కొంచెం అనారోగ్య సమస్యలు కూడా ఎక్కువగా ఉంటున్నాయి అన్నమాట. ఎప్పుడు మానసిక ఒత్తిడితో బాధపడుతూ ఉంటారు ఈ kumbarasi వారు. ప్రశాంతంగా ఉందామని చెప్పి ఫిక్స్ అవుతారు. కానీ ఎప్పుడు ఏదో ఒకటి అలజడి, మనసులో చిన్న చిన్న విషయాల కాడ అలజడి అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఆఖరికి ట్యాప్లో నీరు అంటే ఏదన్నా పని మీద మనం ట్యాప్లో నీరు అనేది వాడుకుంటాం కదండి. అలా తిప్పినప్పుడు కనీసం హ్యాండ్స్ వాష్ చేసుకునేటప్పుడు కూడా అయ్యో నీళ్ళన్నీ కూడా వేస్ట్ అయిపోతున్నాయే, అయ్యో నీళ్ళు వేస్ట్ అయిపోతున్నాయి, నీళ్ళు పోతున్నాయి, బకెట్లో ట్యాప్ తిప్పొచ్చినప్పుడు అయ్యో బకెట్ నిండిపోయిద్దేమో, నీళ్ళు వేస్ట్ అయిపోతాయేమో, అయ్యో పొయ్యి మీద పాలు పెట్టొచ్చాము, అయ్యో పాలు పొంగిపోతాయేమో, అన్నం పెట్టొచ్చాము మర్చిపోతామేమో, మాడిపోయిద్దేమో అని చెప్పేసి వీరికి ఏంటంటే ఈ మధ్య మానసిక ఒత్తిళ్ళు అనేవి చిన్న చిన్న విషయాలు కూడా కాడ దగ్గర కూడా చాలా ఎక్కువైపోయినాయి అన్నమాట. హడావుడి, బిజీ, తెల్లారు లేచిన దగ్గర నుంచి పిల్లలకు వండి పెట్టుకోవటము, చేసుకోవటము, ఇలాంటి చిన్న చిన్న టెన్షన్స్ ఏంటంటే ఇవి చూస్తానికి చిన్నయ్యే, కానీ వీటి వల్ల వచ్చే స్ట్రెస్ లెవెల్స్ అనేవి ఉంటాయి చూసారా, అవి మాత్రం చాలా ఎక్కువగా ఉండి మిమ్మల్ని మీ యొక్క ఆరోగ్యం మీద దెబ్బ కొట్టేస్తున్నాయి అన్నమాట అవి. దానివల్ల మీకు సరిగ్గా నిద్ర లేకపోవటము, స్ట్రెస్ ఎక్కువైపోవటము, బాగా లావు అయిపోవటం అవ్వచ్చు, గర్భసంచికి సంబంధించిన కొన్ని సమస్యలు కావచ్చు, గ్యాస్ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, పద్దాకల తేపులు రావటము, ఏమీ తినాలని అనిపించకపోవటము, ఏంటో అప్పటికప్పుడు నీరసం వచ్చేసేసేయటము, తింటున్నా కూడా నీరసం అనమాట. అలాగ చాలా వరకు కూడా ఈ kumbarasi వారిలో ఈ మధ్య చాలా రకాలైనటువంటి అనారోగ్య సమస్యలతో మీరు ఇబ్బంది పడుతున్నారనమాట. కాబట్టి మనం మనశ్శాంతిగా ఉందాము అని చెప్పి ఒక ఫిక్స్ అవ్వటమే కాదండి, మనశ్శాంతికి తగ్గట్లుగా మన లైఫ్ స్టైల్ని మార్చుకోవాలన్నమాట. అందులో ముఖ్యంగా మనకు మనశ్శాంతినిచ్చేది ఏంటంటే దేవుడికి చేసేటటువంటి దీపారాధన. మనకి మనిషికి అందులో చాలా ప్రశాంతత అనేది కలుగుతుందన్నమాట. దైవానికి చక్కగా చక్కగా స్నానాలు చేసుకోవటము, ఇంటిని శుద్ధి చేసుకోవటము, దీపారాధనలు చేసుకోవటము, ఆ దీపపు వెలుగులను చూస్తుంటే ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్, ఒక మనశ్శాంతి అనేది కలుగుతుందన్నమాట. అలాంటి పనులకు దగ్గరగా ఉంటే మీకు ఆరోగ్యం బాగుంటుంది. మనశ్శాంతిలోనే మనకు ఆరోగ్యం అనేది ఉంటుందన్నమాట. ఇక తర్వాత ఏంటంటే ఆశ. ఆశకి అంతేముంటుందండి. ఆశను కొంచెం తగ్గించుకోవాలి. వస్తా వస్తా తీసుకొచ్చింది ఏమీ లేదు, పోతా పోతా తీసుకుపోయేది ఏమీ లేదు. ఒట్టి చేతులతో వచ్చాము, ఒట్టి చేతులతో వెళ్ళిపోవాల్సిందే. ఇక్కడ ఇన్ని కోట్లు సంపాదించాలి అని చెప్పేసి మనకి ఎవ్వరూ రూల్స్ పెట్టలేదు. ఏ రూల్స్ అయినా మనకు మనం క్రియేట్ చేసుకున్నవేనమాట. కాబట్టి ఎన్ని కోట్లు ఇచ్చినా కూడా పిల్లలు ఎంతవరకు చూడాలో అంతవరకే చూస్తారు. వాళ్ళే ప్రపంచంగా, వాళ్ళే లోకంగా మనం బ్రతుకుతాము. మన సుఖాన్ని పక్కన పెట్టి మనం కష్టపడతాము. కానీ పిల్లలకి ఏంటంటే తల్లిదండ్రులు ఏదో చూడాలంటే చూడాలి అంతవరకే, కానీ అంతగా వారికైతే మాత్రం ప్రేమలు అనేవి ఉండవన్నమాట. అంటే మనకు తల్లిదండ్రులకు ఉన్నంత ప్రేమలు పిల్లల దగ్గర దొరకవు అందరికీ. అలా ఈ kumbarasi వారు కూడా కొంచెం పిల్లల విషయంలో బాధపడుతున్నారండి. కాబట్టి మీరేంటంటే మీకు తగ్గట్లుగా మీరు చేసుకోండి. ఆశ ఉండాలి, అస్సలు వద్దని నేను చెప్పట్లేదండి. కాకపోతే ఎంతవరకు అంతవరకే, మితిమించి ఏది కూడా పనికిరాదు. అతి ప్రేమ, అత్యాశ, అతి కోపము, అతి నిద్ర, అతి తిండి, ఇలా మనం ఏది చూసుకున్నా కూడా అతి అనేది మనకు విషంగా మారుతుందన్నమాట. కాబట్టి మనిషి ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉండండి, ఏదైనా హద్దుల్లో పెట్టుకోండి, మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి, మిమ్మల్ని మీరు గౌరవించుకోండి, దైవానికి దగ్గరగా ఉండండి, ఏ పనులు ఎట్లా చేయాలో ఆ టైంకి పూర్తి చేసుకోండి. ఎక్కువగా ఏది స్ట్రెస్ తీసుకోవద్దు. ఏది రాసిపెట్టి ఉంటే అదే జరుగుతుంది. శివుడాజ్ఞ లేనిదే చేమైనా కుట్టదంటారు. అలాంటిది మనం జీవితంలో జరిగే ప్రతి విషయం ఆ తండ్రికి తెలియదండి? అన్నీ కూడా తెలుసు. అన్నీ జరగాల్సినవి అన్నీ అవే జరుగుతాయి. కాబట్టి మనం ఆలోచించి మార్చగలిగింది ఏమైనా ఉంటుందా? ఏది కూడా మార్చలేమన్నమాట.
కాబట్టి ప్రశాంతంగా ఉండండి, రాసి పెట్టిందే జరుగుతుంది. అంతా ఆ భగవంతుడి యొక్క దయ. అయ్యా నీదే భారం, ఏ నీట ముంచుతావో పాల ముంచుతావో నీదే భారమయ్యా. ఏ జన్మలో ఏం పాపాలు చేశామో మనశ్శాంతి లేకుండా బ్రతుకుతున్నాము. కానీ కాస్తైనా నేను మిమ్మల్ని కోరుకునేది భగవంతుడిని ఎప్పుడైనా సరేనండి, ఇంత ఆస్తులు ఇంత అంతస్తులు కాదు కోరుకునేది, కాస్తంత మనశ్శాంతినివ్వయ్యా మాకు, ప్రతి క్షణం కూడా మనశ్శాంతిగా బ్రతికే అదృష్టాన్ని ఇవ్వయ్యా అని చెప్పి కోరుకోండి. జీవితానికి నిజమైనటువంటి పరమార్థం అదేనమాట. ప్రతి మనిషి కూడా పుట్టిన తర్వాత గిట్టక మానరు, గిట్టిన తర్వాత పుడతామో లేదో కూడా తెలియదనమాట. కాబట్టి ఉన్న జీవితాన్ని అదని ఇదని ఇదని అదని చెప్పి నరకం చేసుకుంటున్నారు. అలా కాకుండా ప్రశాంతంగా ఉండండి, ప్రశాంతంగా జీవితాన్ని ఆస్వాదించండి, ప్రకృతితో గడపండి, మొక్కలతో గడపండి, మొక్కలకు నీళ్లు పోసుకోవటము, మొక్కల దగ్గర తిరగటము, ప్రకృతిలో కూర్చోవటము, దైవానికి దగ్గరగా ఉండటము, ప్రశాంతంగా ధ్యానం చేసుకోవటము, కాస్తంత కళ్ళు మూసుకొని చేయాల్సిన బాధ్యతలు చేసుకోవటము అంతవరకే. అంతేకాని మితిమించి ఏది కూడా ప్రాకులాడొద్దు. మనం ప్రాకులాడితేనే అంత అవ్వదండి, రాసి పెడితే మాత్రమే జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఇలా చేయండి. ఈ 4 రోజులైతే మాత్రం మీకు జరిగేది ఇది. 2 గుడ్ న్యూస్లు అని చెప్పుకున్నాం కదండి. ఆ గుడ్ న్యూస్లు వచ్చేటప్పటికి ఏంటంటే మీకు ఖచ్చితంగా ఈ 4 రోజుల్లో ధనం చేతికి అందుతుంది. అది చూసి మీరు చాలా సంతోషపడతారనమాట. ఆ గుడ్ న్యూస్ ధనం అందటం మాత్రమే కాదు, మీరు ఊహించిన దానికన్నా కూడా ధనం కొంచెం ఎక్కువగా మీ చేతికి వస్తుందన్నమాట. అది మీకు గుడ్ న్యూస్ అనమాట. అది చూసి మీరు చాలా సంతోషపడటం అనేది జరుగుతుందన్నమాట. ఇది మొట్టమొదటి గుడ్ న్యూస్. ఇక రెండవ గుడ్ న్యూస్ వచ్చేటప్పటికి ఏంటంటే మీకు ఇష్టమైనటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే మీ లైఫ్లో వాళ్ళని మీరు చూసే అవకాశం కానీ, కలిసే అవకాశం కానీ, మాట్లాడే అవకాశం కానీ ఖచ్చితంగా కలుగుతుంది. అలా చూసినప్పుడు ఏంటంటే మనసులో ఎక్కడో ఒక ఆనందం, ఒక సంతోషం అనేది కలుగుతూ ఉంటుందన్నమాట. దానివల్ల కూడా మీరు చాలా సంతోషపడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి kumbarasi వారు ఈ గుడ్ న్యూస్లు అయితే ఖచ్చితంగా మీరు వింటారు. అలాగే మనం చెప్పినట్లుగా ఈ 4 రోజుల్లో మీకు జరిగేదంతా కూడా ఇదనమాట. ఇలా చేయటం వలన మీకు ఆ విష్ణుమూర్తి, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము, శివపార్వతుల యొక్క అనుగ్రహము ఖచ్చితంగా మీకు కలుగుతుందండి. చక్కగా ఈ kumbarasi వారు ఇలా చేసేసేయండి. ఈ వీడియో అనేది మీకు 100కు 1000% ఉపయోగపడుతుంది. కాబట్టి మరికొంతమంది kumbarasi మిత్రులకి ఈ వీడియో చేరటం కోసం వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ అని వస్తుంది, అక్కడ కూడా మీ యొక్క పాయింట్స్ అనేవి యాడ్ చేయొచ్చు అనమాట.
లైక్ చేయటం వలన మరికొంతమంది kumbarasi మిత్రులకు చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశాన్ని కల్పించిన వారు అవుతారు. మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కామెంట్ బాక్స్లో మీ యొక్క విలువైన అభిప్రాయాన్ని, అంటే మన మాటలు మీకు ఎలా మోటివేషన్గా ఉన్నాయి, మీ జీవితానికి ఎలా దగ్గరగా ఉన్నాయి, ఇదంతా కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ అనేది చేయొచ్చు అనమాట. లేదా శ్రీమాత్రే నమః అనే కామెంట్నైనా మీరు చేయొచ్చు. మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.